నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని ప్యాట్ల హనుమాన్ మందిరంలో హనుమాన్ జయంతి ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ మందిరం దాదాపు 150 సంవత్సరాల పురాతన మందిరం అని తెలిపారు. ఈరోజు సాయంత్రం మందిరం వద్ద అన్నదాన ప్రసాదం ఉంటుందని, భక్తులు అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని తెలిపారు.
రామచంద్ర భగవాన్ జై.
పవనసుత హనుమాన్కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. ఈరోజు ప్యాట్ల హనుమాన్ దేవాలయంలో ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమం, పంచామృత అభిషేకము పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా డోలోత్సవ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా సాయంత్రము 6 గంటలకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ పవనసుతుని ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి వారి కుటుంబానికి ఆ ఆంజనేయ స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి ఇక్కడ ఒక 150 సంవత్సరాల చరిత్ర ఉంది హనుమాన్ టెంపుల్కు. ప్రతి సంవత్సరము ఇక్కడ అన్నదానము, డోలోత్సవము, హనుమంతుడి పూజా కార్యక్రమం ఎప్పుడు జరుగుతుంది. ఈరోజు సాయంత్రము 6:30 అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అందరూ భక్తులు ఇక్కడికి వచ్చి అన్న ప్రసాదాన్ని తీసుకోవాలని కోరుతున్నాము. జై శ్రీరామ్.